ఈ రోజు చంద్రబాబు మొత్తం నీచ నీచ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఈయన్ని నాయకుడు అనడం కంటే ఫ్రాడ్ స్టార్ అనడం బెటర్ అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
అవునండి, బాబు గారు నీచ రాజకీయాలు చేసి ఫ్రాడ్ స్టారు. ఈయన మాత్రం మద్యం కుంభకోణంలో ఈయనదేమీ లేదు, స్కామ్ మద్యం కుంభకోణం స్కామ్ ఈయనది కాదు. పైపెచ్చి ఈడీ 42,000 కోట్లు అటాచ్ చేసింది నీకు పోయినసారి, ఎప్పుడు రాజశేఖర రెడ్డి నాట. నీ పుణ్యమా అంట. మరి నీచమైన రాజకీయాలు చేయబట్టి ఐఏఎస్లు ఐపీఎస్లు కోర్టు గడపలు దొక్కి వాళ్ళ కోర్టులకి ఆ జైళ్ళు పోతున్నారు. సిగ్గు లేదు వాళ్ళకి. వాళ్ళకి అసలు సిగ్గు ఉందా? శ్రీలక్ష్మిని చూశాకైనా వాళ్ళకి సిగ్గు లేదు. ఇవాళ నీ పుణ్యమా అంటే శ్రీలక్ష్మి అనే ఆవిడ టాప్ ర్యాంకర్, ఆవిడే అప్పట్లో ఆమె టాప్ ర్యాంకర్. ఆవిడ కూడా జైలుకి వెళ్ళి వచ్చి నా అయ్యో మొర్రో నాకు ఆరోగ్యం బాగోలేదు, నా పిల్ల పెళ్లి చేయాలని బతిలాడి బామాలి బయటకు వచ్చిన ఘనత ఆమెది. నీ తండ్రిని అడ్డం పెట్టుకొని నువ్వు మళ్ళీ నీ తండ్రి పేరు కూడా అందులో చేర్చి నువ్వు నీ తండ్రిని అడ్డం పెట్టుకొని ఎంత స్కాములు చేసావో, ఎంత నీచ రాజకీయాలు చేసింది నువ్వు చేసి ఇప్పుడు కూడా ఇంకా ప్రజెంట్ నువ్వు ముఖ్యమంత్రి ఎట్టగా అయ్యావో అయ్యావు. నువ్వు పోయినసారి ముఖ్యమంత్రి అయ్యాక కూడా నువ్వు నీచ రాజకీయాలు ఏ చేయకుండా ఉండవు. జనాన్ని ఏమన్నా ప్రజాస్వామ్యం కాపాడగలిగావా? పోలీసుల్ని నువ్వు అడ్డం పెట్టుకున్నావు. ఏ పనులంటే ఆ పనులు వాళ్ళు పోలీసులు ఐపీఎస్లు అని కూడా మర్చిపోయారు. వాళ్ళు ఐపీఎస్లు అని కూడా మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని ఉపయోగించుకొని నీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని వాళ్ళ చేత పనులు చేయించుకున్నావు. వాళ్ళు ఇవాళ కేసులు పోతారా, మేము పక్కకి వెళ్ళిపోతాం, మేము మాకు ఇవి వద్దు అని చెప్పి కూడా వెళ్ళిపోతున్నారు కొంతమంది ఐపీఎస్లు. దండం పెడుతున్నారు, అమ్మో మేము ఉండమని, మళ్ళీ ఆడ జైల్లో పడతాము మేము కూడా అని వాళ్ళు దండం పెట్టి వెళ్ళిపోతున్నారు, మాకు వద్దయ్యా అని చెప్పేసి. అట్టాగే నిన్ను చూసి భయపడిపోయి నీకు అనుకూలంగా పనులు చేసిన వాళ్ళందరూ ఇవాళ జైల్లో ఉండారు. గౌతమ్ సవాంగ్ అనేవాడు ఒకప్పుడు మంచి ఇక్కడ సిపిగా చేశాడు విజయవాడకి, బాగా చెప్పుకున్నారు ఆయన్ని. అలాంటి ఆయన్ని నువ్వు ఇవాళ నీ వచ్చిన తెల్లారే భావ ప్రకటన స్వేచ్ఛ అన్నాడు. చంద్రబాబుకు రాళ్ళు చెప్పులేస్తే బస్సుల మీద ప్రతిపక్ష నాయకుడికి భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పగలిగి ఎందుకు అట్లా చెబుతున్నావు? నువ్వు అదుపులో తీసుకునే పని లేదు. అన్నేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు ఎవరికైనా ఉందంట. అంటే ఇప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ అని మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పులు రాళ్ళు వేస్తే ఊరుకుంటాడు? అది నీచ రాజకీయం అని చెబుతాడు ఆయన. ఆయన ఏం చెబుతా అంటే ఈ చంద్రబాబు నీచ రాజకీయం చేస్తున్నాడు, మరి నువ్వు చేసినప్పుడు అది నువ్వు చేసినప్పుడు నీచ రాజకీయం కాదా? కాబట్టి నువ్వేదైనా సరే నీచ రాజకీయం అని నువ్వు ఎట్టన్నావో మీ రాజకీయ నాయకులకి మీరంటమే నీచ రాజకీయం. ఇవాళ చదువు ఇవాళ హనుమాన్ సిఎస్ఆర్ని కానీ ధనుంజయ రెడ్డి గిట్ట అంటే వాళ్ళందరూ మేమేం చేయలేదండి, మాకు అసలు పాపం పుణ్యం తెలియదు అనుమానండి వాళ్ళని. వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారని వాళ్ళకి ఎందుకు తెలియదు? వాళ్ళకి పీనల్ కోడ్ చదివిన వాళ్ళని అనుమానండి వాళ్ళు అనరు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు, దొరికిపోయారని బాగా తెలిసిపోయింది వాళ్ళకి. మీరు రాజకీయ నాయకులు కాబట్టి నీచ రాజకీయాలు ఆ రాజకీయాలు నీచ రాజకీయాలు చేయబట్టే నువ్వు నీ తల్లిని కూడా ఇంట్లోంచి ఆవిడ అధ్యక్షురాలుగా ఉంటే తీసేసి ఆమెను ఎల్లగొట్టావు నువ్వు. ఇంకా నువ్వు నీచ రాజకీయాలు ఎంతకన్నా ఏం చేస్తావయ్యా? అమ్మని చెల్లెల్ని ముందు గౌరవించడం తెలియదు, ఇంక బయట వాళ్ళని ఏం గౌరవిస్తావు నువ్వు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు చెల్లెల్ని మరి మా బాబాయ్ చచ్చిపోయాడు అన్నామని మరి ఆమెనేమి చేయలేకపోతున్నావు. నీచ రాజకీయం ఏం చేశారామా? నీచ రాజకీయాలు చేస్తుంది నువ్వు, దాన్ని వదిలేసావు, మనకి ఎందుకులే దాని జోలు అసలు వద్దని సునీత గారిని పక్కన పెట్టేసావు. ఎందుకంటే అందులో మెయిన్ ఫ్రాడ్లు ఎవరు అని మీ అందరికీ తెలుసు. ఆవిడని గట్టిగా ఆ కేసు బయటకు వస్తే ఆమెను ఇంకా జోకొట్టి జోకొట్టి సుప్రీంకోర్టులో కూడా ఆమెను రానీయకుండా చేస్తున్నారు బయటికి. ఇవన్నీ కూడా జడ్జీలను కొనాలా అమ్మాలా మేమేం చెయ్యాలి అని అంటే మరి జడ్జీలను అమ్మారో కొన్నారో మాకైతే తెలియదు కానండి, ఈయన బెయిల్ రద్దు అవ్వట్లేదు 10 ఏళ్ళ నుంచి. అది ఏ వ్యక్తికి భారతదేశంలో ఇంతవరకు ఏ వ్యక్తికి లేని ఫెసిలిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందండి. 10 ఏళ్ళు బెయిల్ మీద తిరగటం ఏ వ్యక్తికి లేదు ఆ ఫెసిలిటీ. అనుమానం అంటే ఎవరికైనా భారతదేశంలో అటు చేశారేమో. ఇవాళ భారతదేశం వదిలిపెట్టి అప్పుల పాలై బయటికి పోయిన వాళ్ళని కూడా బొట్టుకొచ్చి కక్కిస్తున్నారు. ఎవరిని మనం ఆయన విజయ్ మాల్యా గారు లాంటి వాడిని కూడా అక్కడి నుంచి కూడా మానిటర్ చేసి డబ్బులు కక్కిస్తున్నారు. మరి నువ్వు నిన్నెందుకు అంటారు అట్లా? ఈడీ అటాచ్ చేసింది, సిబిఐకి నిన్నెందుకు చేయట్లేదు అట్లా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఫెసిలిటీ ఉంది. నువ్వు 10 ఏళ్ళు బయట ఉండా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్న వ్యక్తిగా బెయిల్ చక్కగా రద్దు చేయకుండా నీకు బెయిల్ మీద చక్కగా కోర్టు మొహం కూడా చూడకుండా మళ్ళీ తిరుగుతున్నావు. ముందస్తు బెయిల్ కోర్టు మొహం కూడా చూడకుండా నీకు ఇంటికి వచ్చి పడుతున్నాయి. మరి బెయిల్ అక్కడి నుంచే వస్తున్నాయి, కోర్టు నుంచే. ఇవాళ మన సింగయ్య మృతి కేసులో నీకు లడ్లు కేసులో వాళ్ళందరికీ కూడా వచ్చేసినాయి బెయిల్లు. మరి కోర్టు మొహం చూడకుండా నీకు ఇంటికే వస్తున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నీచ రాజకీయాలు చేసేది ఎవరు అందరికీ అర్థమవుతుంది. రాజకీయానికి అర్థం, రాజకీయం అంటేనే అదేదో సినిమాలు చెబుతాడు రాక్షసంగా జనానికి చేసే కీడు చేసే అంతరంగం అని. ఆ రకమైన రాజకీయం నువ్వు చేసి చేసి 5 ఏళ్ళలో జనం అందరూ అయ్యి బాబాయ్ నేను ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. మంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడి మంచి రాజకీయం చేస్తే కనీసం నీకు ప్రతిపక్ష హోదాని ఇచ్చేవాళ్ళు కదా జనం. అది కూడా లేదు కంటే నీకు నువ్వు అంత రాజకీయం చేసావు కాబట్టి నీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా వాళ్ళు నీకు లేకుండా చేశారు. ఇంకా నువ్వేం మాట్లాడతావు? నీచ రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు, అటు చేస్తున్నాడు ఎటు చేస్తున్నాడని. ముందు నీ పక్కన ఉండాలని కాపాడుకో. రోజాను ఒకదాన్ని, మరి అనిల్ యాదవ్ ఒకడిని, మరి ఆమె పేరేంది చిలకలూరిపేట రజనీని, ఇలాంటి వాళ్ళందరినీ మీరు కాపాడుకోండి. ఎందుకంటే వాళ్ళ పక్కన వాళ్ళని అరెస్ట్ చేస్తేనే వీళ్ళు గజగజలాడుతున్నారు. మరి అదేందో వాళ్ళ పక్కన ఊరికే తిరిగి వాళ్ళని పట్టుకుపోయారు. వాళ్ళని పట్టుకుపోతే వీళ్ళు అమ్మ ఏంటి వాళ్ళని తీసుకెళ్ళటం వాళ్ళని తీసుకెళ్ళటం ఏంటని గోల చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఇటుకంతా వాళ్ళు తెలుసు అని. కాబట్టి వీళ్ళ ముందు వీళ్ళందరినీ కాపాడుకోండి, కాపాడుకో, నువ్వు కూడా కాపాడుకో. మరి జైల్లో ఎంతమందిని బలకరించి వచ్చావో ఏమో, వీళ్ళని కూడా కాపాడుకొని అక్రమ అరెస్టులు అక్రమ అరెస్టులు అని అరవండి. పట్టుకుంటేనే గుర్తులేదు తెలీదు మర్చిపోయానని చెప్పండి. ఈ తంతులో బాగా రాజకీయాన్ని ఉపాసన పట్టారులే మీ వాళ్ళు అందరూ. అట్టాగే ఉండండి, ఉంటే వాళ్ళే తీసుకొస్తారు మీలో ఉన్న సాక్ష్యాలు ఏందో, ఎక్కడెక్కడ ఎన్ని డబ్బులు దాచారో. మామూలు డబ్బులు కట్టలు కనపడుతున్నాయి జనానికి, గుండెలు గుబేలు మని అట్ట గట్టలు అయ్యి తంతు చూస్తుంటే. కాబట్టి మావి కాదు డబ్బులు, మేము కాదు. మరి మీ కాకపోతే అక్కడ ఉండాలి లేరు, ఆడకు మావి కాదు అంటున్నాడు కదా, ఆ ఓనర్ కూడా మావి కాదు అంటున్నారు వాళ్ళు కూడా. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు అబద్ధాలు చెప్పి మీరు తప్పించుకోవాలి? నీచ రాజకీయాలు చేసి నీచంగా జైల్లో కూర్చుంది మీరు. మెయిన్ మిథున్ రెడ్డి గారు సిట్టింగ్ ఎంపీ, ఇంకా ఆయన జైల్లో కూర్చొని నాకు అవి కావాలి ఇవి కావాలని వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ నాన్న చూసి మేము పుంగనూరు పుడింగులము మాకు ఎదురు లేదని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇట్టాగే ఉంటుంది. వాళ్ళు ఆక్రమించుకున్నవి మొత్తం కూడా గక్కిస్తారు. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో చంద్రబాబు గారిని జనం కోరుకునేది అదేనండి. వీళ్ళని పట్టుకోవటంతో సరిపోదు, వీళ్ళు ఎంత తిన్నారో అది కక్కించి మళ్ళీ ప్రజలకు ఉపయోగపడేటట్టు ఆ సొమ్ముని చేస్తే బాగుంటుంది. ప్రజాస్వామ్యం అప్పుడు నిలిచినట్టు. అది ప్రజాస్వామ్యం అంటే వీళ్ళని కక్కించాలి, వీళ్ళు తినదంతా కక్కించి ప్రజాస్వామ్యం నిలబెట్టాలని మేము బాబు గారిని కోరుకుంటున్నామండి.
Thank you madam.